హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాబాగారు అయితే ఈరోజు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. తల్లి, ఈ చిన్న కథ నువ్వు 4 నిమిషాలు విను. ఇంటి పెద్దగా నేను చెప్తున్నాను. ఈ కథ వినకుంటే నువ్వు అగాధంలో పడిపోతావమ్మా. ఇది కేవలం నీ కోసం, నీ భవిష్యత్తు కోసం చెప్తున్న కథ. ఈ కథని నీ జీవితానికి చాలా దగ్గర సంబంధం ఉంటుంది బిడ్డ, జాగ్రత్తగా విను అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని అయితే మనకు తెలియపరచడానికి ఈరోజు బాబాగారు మన ముందుకు వచ్చారు. ఈ సందేశం వినే ముందు బాబాగారు చెప్పేది మీ మంచి కోసమే అని నువ్వు నమ్మినట్లయితే వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. బాబాగారు చెప్పాలని కథ ఏమిటో బాబాగారి మాటల్లో తెలుసుకుందాం. బిడ్డ, జీవితంలో ఎన్నో రకాల కష్టాలు వస్తున్నప్పుడు నువ్వు అనుకున్నటువంటి మాట ఏంటి అంటే, ఏ జన్మలో ఏం పాపం చేశానో ఈ జన్మలో నాకు ఇటువంటి భర్త దొరికాడు, లేదా ఇటువంటి భార్య దొరికింది, లేకపోతే ఏం పాపం చేయడం వలన నాకు ఈ అనారోగ్య సమస్యలు అనేటివి నన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నాయి, ఇంకా ఈ కర్మల వలన నా తల్లిదండ్రులు ఇటువంటి కర్మలని అనుభవిస్తున్నారు అని చెప్పి ఎన్నో సందర్భాలలో నువ్వు అనుకొని బాధపడి ఉంటావు. కానీ ఆ కష్టాలు, ఆ కర్మలు, ఆ బాధలు అసలు ఎందుకు వస్తున్నాయి అని చెప్పి నువ్వు తెలుసుకోవాలి. అవి రాకుండా నా బిడ్డ జాగ్రత్త పడాలి, నా బిడ్డ ఆనందంగా ఉండాలి. అందుకే తల్లి నీకోసమే ఈ కథను వినిపిస్తున్నాను అని చెప్పి ఒక ఊరిలో ఒక ఆవిడ ఉండేది. అంటే ఒక అమ్మాయి. తను ఏం చేసేదంటే ప్రతిరోజు కూడా తను ఇంట్లో రొట్టెలు తయారు చేసుకొని అవే ఆహారంగా పూజిస్తూ ఉండేవారు. ఆ రొట్టెలు తయారు చేసుకునేటప్పుడు వారి కుటుంబం కోసం మాత్రమే కాకుండా ఒక రొట్టెని ఒక ప్లేట్లో పెట్టి ప్రతిరోజు అరుగు మీద పెడుతూ ఉండేది. ఆ రొట్టె కోసం ఒక గురువు గారు అటుగా ప్రతిరోజు వచ్చి ఆ రొట్టెని తీసుకొని వెళ్తూ ఉండేవాడనమాట. ఆ రొట్టెని ఇట్లా తీసుకొని వెళ్ళేటప్పుడు గురువుగారు ఒక మాట చెప్పేవాడు, వెళ్ళేవాడు. ఆ మాట ఏంటి అంటే, నువ్వు ఏదైతే మంచి చేస్తున్నావో అది తప్పకుండా నీకు తిరిగి వస్తుంది, నువ్వు ఏదైతే చెడు చేస్తున్నావో అది కూడా నీకే తిరిగి వస్తుంది అని చెప్పి ఈ ఒక్క మాట అనుకుంటూ వెళ్ళేవాడు. అయితే ఇలా ప్రతిరోజు కూడా గురువుగారు వెంట తీసుకొని వెళ్ళడం, ఈ మాటలు చెప్పడం ఇదే జరుగుతుంది. ఒకరోజు ఆ అమ్మాయి ఏమనుకుంటుందంటే, ఈ గురువు గారి దగ్గర చాలా పొగరు ఉంది, నేను ప్రతిరోజు రొట్టెలు తీసుకొని వెళ్ళి ఇస్తున్నాను కదా, కనీసం అమ్మా నువ్వు సంతోషంగా ఉండు తల్లి అని చెప్పి దీవించనైనా దీవించటం లేదు. రొట్టె తీసుకొని చేసి ఇచ్చేందుకు నీకు కృతజ్ఞత తల్లి అని ఏ రోజు కూడా నాకు చెప్పలేదు. ఈ గురువు గారిని నువ్వు చాలా కోపంగా ఉంది అని చెప్పి ఆ కోపంలో తను ఒక నిర్ణయం తీసుకుంటుంది. అది ఏంటి అంటే, ఏ గురువుగారు ఎలాగైనా సరే కానీ చంపేయాలి అని చెప్పి. ఎంత క్రూరమైన నిర్ణయం కదా అది. ఆ నిర్ణయానికి అమలుపరచడం కోసం గబగబాల వంటగదిలోకి వెళ్తుంది. వంటగదిలోకి వెళ్ళి రొట్టె పిండి కలిపేటప్పుడు అందులో కొంచెం విషాన్ని కూడా కలుపుతుంది. ఆ విషాన్ని కలిపి ఆ రొట్టె తయారు చేసి ఆ రొట్టెను కాల్చి గురువుగారి వచ్చే సమయానికి అరుగు మీద పెడుతుంది. ఇక గురువుగారు ఎప్పుడు వస్తారా అని రొట్టె తీసుకోరా అని చెప్పి అక్కడే కూర్చొని ఉంటే నువ్వేమో అలాగే ఎదురు చూస్తున్న సమయంలో ఆవిడకి ఒక ఆలోచన వస్తుంది. అయ్యో, నేనేంటి ఇంత పిచ్చిగా ఆలోచిస్తున్నాను, నేను రొట్టె చేసేటప్పడం వరకు మాత్రమే ఆ ధర్మం, అంతేకాని అతడు నాకు కృతజ్ఞతలు చెప్పాలని ఆశించటం నా అతి ఆశ అవుతుంది. నేను కావాలని ఒకరి యొక్క ఆకలి తీర్చాలని చెప్పిన ఉద్దేశంతోనే కదా రొట్టె చేసి పెడితే ఏమనుకుంటారు, మరి ఇంత ఘోరంగా ఒక మనిషిని చంపాలని ఆలోచన నా మనసుకి ఎలా వచ్చింది, ఎంత పెద్ద పొరపాటుగా ఆలోచించాను, నా యొక్క పొరపాటు వల్ల, నా యొక్క ఆవేశం వల్ల ఈరోజు ఆ గురువు యొక్క ప్రాణాలే పోయాయి, తప్పు పొరపాటు చేస్తున్నాను అని గబుగా ఆ విషయాలు కలిపిన రొట్టెని తీసి పొయ్యిలో పడేసి కాల్చి పడేస్తుంది. మళ్ళీ మంచిగా మంచి పిండిని కలిపి మళ్ళీ రొట్టెని తయారు చేసి చక్కగా ప్లేట్ను కూడా శుభ్రం చేసి గురువుగారు వచ్చేసరికి ఆ రొట్టెను అక్కడ పెడుతుంది. ఇక అనుకున్న సమయానికి గురువుగారు వచ్చారు. ఆ రొట్టెను తీసుకొని వెళ్తూ ఏదైతే మంచి చేస్తారో అదే చేస్తారు, ఆ మంచే తిరిగి వస్తుంది, ఏదైతే చెడు చేస్తారో ఆమె తిరిగి వస్తుంది అని చెప్పి అనుకుంటూ వెళ్ళేవారు. అసలు ఎందుకు ఇలా అంటున్నాడో ఆవిడకు ఏ మాత్రం కూడా అర్థమయ్యేది కాదు. ఆవిడ యొక్క ఆలోచనలల్లా కూడా ఏంటి అంటే తన కొడుకు గురించి మాత్రమే. తన కొడుకు వ్యాపారం చేస్తాను అని చెప్పి ఒక ఊరికి పంపి ఎన్నో రోజులు అవుతుంది, కానీ తన కొడుకు తిరిగి రాలేదు. తన కొడుకు క్షేమంగా తిరిగి రావాలి, లేకపోయినా సరే పర్వాలేదు, తన కొడుకు ఆరోగ్యంగా ఇంటికి వస్తే చాలు అని చెప్పి ప్రతిరోజు ఆ పిచ్చి తల్లి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక ఒకరోజు తన కొడుకు అలసిపోయి నీరసంగా తను ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేసి అమ్మని గట్టిగా పట్టుకొని ఏడుస్తాడు. ఏంటి బాబు, ఈరోజు నీకు ఎక్కడికి వెళ్ళిపోయావు, ఏం జరిగిందా చెప్పేసరికి, అమ్మా నేను ఎక్కడికి వెళ్ళానో ఏం జరిగింది అనేది చెప్పే ముందు ముందు ప్రాణాలను నుంచి బయటపడే, అంటే నేను మరణం నుంచి బయటపడి ప్రాణాలతో ఇంటికి వచ్చాను, అందుకు సంతోషించమ్మా అని చెప్పి ఆ కొడుకు అనేసరికి అప్పుడు ఆ తల్లి ఏమంటుందంటే, బాబు అసలు ఏం జరిగింది నాన్న చెప్పు అని అడుగుతుంది. అమ్మ నేను వేరే పక్క ఊరు నుంచి అడవిలోనికి ప్రయాణం చేస్తూ ఇంటికి బయలుదేరుతున్న సమయంలో నాకు కళ్ళు బాగా తిరిగిపోయాయి. అప్పటికే నాకు 2 రోజులు అయింది భోజనం చేసి, చాలా నీరసం వచ్చేసింది, చాలా శ్వాస వచ్చేసి బాగా ఆయాసం వచ్చి కళ్ళు తిరిగి పడిపోయాను. అప్పుడు ఒక గురువు గారు నా దగ్గరికి వచ్చి నన్ను నీళ్ళతో, అంటే నా ముఖం మీద నీళ్లు చల్లి లేపి ఒక రొట్టెని ఇచ్చి ఆయనే స్వయంగా నాకు తినిపించారు. తినిపించి నా ఆకలి తీర్చి నా నీరసం నుంచి నన్ను బయటపడేశారు. ఇక ఆ గురువు గారు, స్వామి మీరెందుకు తినలేక ఉన్నారు, మీ యొక్క ఆహారాన్ని నాకెందుకు ఇచ్చారు అంటే ఆ గురువు, నాయన నేను ప్రతిరోజు కూడా ఈ రొట్టెతోనే ఆకలిని తీర్చుకుంటూ ఉంటున్నాను. కేవలం ఈ ఒక్క రొట్టె మాత్రమే నా ఆకలి తీరుతుంది. ఈరోజు నా పరిస్థితి చూసి నాకు ఈరోజు ఈ ఆహారం లేకపోయినా నేను జీవించగలను, కానీ ఈరోజు ఈ ఆహారం నీకు అందకపోతే మరణించేవాడివి. అంటే ఈ ఆహారం యొక్క అవసరం నాకంటే కూడా నీకే ఎక్కువగా ఉన్నది అని చెప్పి చెప్తాడు. అప్పుడు ఆ మాటలు విన్న తర్వాత ఆయన వెళ్ళిపోయారమ్మా అని చెప్పి ఆ మాటలు చెప్పి నాకు అది తినిపించి వెళ్ళిపోయారమ్మా అని చెప్పి అమ్మతోటి అతను చెప్తాడు. అయితే ఎవరినైనా అతను ఎలా ఉంటాడు అని చెప్పి అంటే, అమ్మ ఆయన ఒక గురువు గారు, పెద్ద వయసున్నవారు, ఆయన ఎవరో నాకు తెలియదమ్మా అని చెప్పేసి ఆ అబ్బాయి చెప్తాడు. అప్పుడు అంతే కదమ్మా, ఆయన ఎవరో తెలియదు, కానీ వెళ్ళేటప్పుడు నువ్వేదైతే మంచి చేస్తావో అది నీకు తిరిగి వస్తుంది, నువ్వు ఏదైతే చెడు చేస్తావో అది కూడా నీకు తిరిగి వస్తుంది అనే మాట అని వెళ్ళడమ్మా అని చెప్పి చెప్తాడు. అయితే ఇక వెంటనే అతను ఆ గురువే అని చెప్పేసి ఆవిడకు తెలుస్తుంది. అప్పుడు అనుకుంటుంది, అంటే ఈరోజు నేను ఇచ్చిన ఆహారం అనేది నా కొడుకుకి అతను పెట్టాడు. అంటే ఈరోజు ఒకవేళ నేను ఆ విషం కలిపిన రొట్టెను గనక ఇచ్చినట్లయితే ఆ విషం కలిపిన రొట్టె నా కొడుకు తిని మరణించేవాడు. అంటే నేను చెడ్డ పని చేస్తే నాకు ఈ విధంగా నా కొడుకు మరణంతో నాకు చెడు ఎదురయ్యేది. నేను చెడ్డ పని చేయదలుచుకోకుండా న్యాయంగా అతనికి మంచి రొట్టెని నేను చేసి ఇచ్చాను కనుకనే అది నా కొడుకుకి అంది ఆరోగ్యంగా ఇంటికి తిరిగి వచ్చాడు. అంటే మా గురువుగారు చెప్పిన మాట, ఏది మంచి చేస్తే అదే నాకు తిరిగి వస్తుంది, ఏది చెడు చేస్తే అదే మనకు తిరిగి వస్తుంది. నేను మంచి చేశాను కాబట్టే ఆ మంచి నాకు తిరిగి వచ్చింది. అదే చెడు చేస్తే నాకు చెడే జరిగేది. గురువుగారి మాటల్లో ఆంతర్యం ఇదేనని చెప్పి ఆవిడ తెలుసుకొని చాలా బాధపడుతుంది, కొంచెం చాలా సంతోషిస్తుంది. అయితే ఈ కథ ఇక్కడితో ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు మనకు చెప్పాలి అనుకుంటున్నారు ఏంటంటే కనుక, బిడ్డ ఎన్నో రకాల సమయాలలో నాకు ఎందుకు ఇలా జరుగుతుంది, అసలు నేను చేసే తప్పేంటి అని చెప్పి నువ్వు బాధపడ్డావు. కానీ నువ్వు ఇతరులకి మంచి చేస్తున్నట్లయితే ఖచ్చితంగా నీకు భగవంతుడు ఏదో ఒక రూపంగా మంచిని మాత్రమే తిరిగిస్తాడు. అదే నువ్వు తెలుసో తెలియకనో ఒకరి మనసు కనుక నువ్వు కష్టపెట్టే ప్రయత్నం చేస్తున్నట్లయితే నీ మనసు కూడా ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉంటుంది. కనుక ఎదుటివారు బాధలో ఉన్నప్పుడు వారికి నువ్వు ధనం రూపంలో సాయం చేయకపోయినా కానీ నీ మాటల రూపంలో వారి యొక్క మనసుకి ప్రశాంతతను, సంతోషాన్ని కలిగిస్తే నీ మనసు కూడా సంతోషంగా ఉంటుంది. బిడ్డ, ఈ కథ విన్న తర్వాత అసలు ఏది మంచి, ఏది చెడు, ఎవరికి మంచి చేస్తే నీకు ఏమొస్తుంది, ఎవరికి చెడు చేస్తే నీకు ఏమొస్తుంది అని నీకు ఇప్పటికే పూర్తిగా అర్థమైపోయి ఉంటుంది. బిడ్డ, నాకు నీకు అర్థం అవ్వటం ముఖ్యం. కనుక ఇక నీకు అన్నీ కూడా మంచి రోజులే వస్తాయి, నీకు అంతా కూడా మంచే జరుగుతుంది అని చెప్పి నేను నమ్ముతున్నాను. ఎందుకో తెలుసా తల్లి, ఇక నువ్వు ఈ కథ విన్న తర్వాత ఎవ్వరు మనసు కూడా నొప్పించవు, ఎవరికి కూడా ఏ అన్యాయం చేయవు, ఎవరికి ఏ కష్టాన్ని కూడా కలిగించవు అని చెప్పి నేను కోరుకుంటున్నాను. బిడ్డ, నీ యొక్క బిడ్డలకైనా కానీ, యొక్క తల్లిదండ్రులకైనా కానీ, నీ యొక్క తోబుట్టువులకైనా కానీ, ఎవరికై కూడా తెలిసి కానీ తెలియక కానీ ఎటువంటి అన్యాయం చేయవద్దు. ఎందుకంటే ఇది కలికాలం అమ్మ. ఈ కలికాలంలో చేసిన కర్మలు ఏవైతే ఉన్నాయో అవి వెను వెంటనే ఉండి అవి మళ్ళీ చాలా త్వరగా తిరిగి వచ్చే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. నా బిడ్డకు అవి ఏవి జరగకూడదు అన్న ఉద్దేశంతోనే ముందు జాగ్రత్తగా నేను నీకు ఈ విషయాలన్నీ కూడా చెప్తున్నాను. కనుక జాగ్రత్త అవసరం, మంచితనం అవసరం. నీకు అప్పుడే మంచి జరుగుతుంది, అంతా శుభం జరుగుతుంది. బిడ్డ, నువ్వు కోరుకున్న కోరికలన్నీ కూడా జరిగిపోవాలి అంటే ఈ యొక్క సిద్ధాంతం అనేది నీకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ యొక్క సిద్ధాంతం అనే మీదే నువ్వు నమ్ముకొని ప్రతి ఒక్క కర్మ అనేది నువ్వు చేశావు అంటే ఆ కర్మానుసారంగా నువ్వు తప్పకుండా నీ కోరిక నెరవేర్చుకొని ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తావు తల్లి అని చెప్పి ఈరోజు మనకి చాలా చక్కటి సందేశాన్ని బాబాగారు అందించారండి. కాబట్టి అన్నీ కూడా మంచి రోజులే వస్తాయి, అంతా కూడా మంచే జరుగుతుందని చెప్పి బాబాగారు మనకు చెప్తున్నారండి. ఎందుకో తెలుసా? ఇక తల్లి ఈ కథ విన్న తర్వాత ఎవ్వరి మనసు కూడా నొప్పించవు, ఎవరిని కూడా ఎటువంటి అన్యాయం చేయవు, ఎవరికి ఏ కష్టాన్ని కూడా కలిగించవు అని చెప్పి మనకి బాబాగారు అయితే చెప్తున్నారు. అలాగే బాబాగారు కూడా అదే కోరుకుంటున్నారు. మన యొక్క బిడ్డలకైనా, తల్లిదండ్రులకైనా కానీ, తోబుట్టువులకైనా కానీ, ఎవరికైనా కూడా తెలిసి కానీ తెలియక కానీ ఎటువంటి అన్యాయం కానీ చేయవద్దు. ఎందుకంటే ఇది కలికాలం కాబట్టి ఎవరైనా సరే చేసిన కర్మలైతే ఏదైతే ఉన్నాయో అవి వెను వెంటనే మనకే చాలా త్వరగా తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. చాలా ఎక్కువగా ఉంటుంది, త్వరగా అవకాశం చాలా తొందరగా వచ్చేస్తుంది. అవేవి జరగద్దు అనే ఉద్దేశంతో ముందు జాగ్రత్తగా మనం కనుక ఈ విషయాలన్నీ కనుక మనం గ్రహించినట్లయితే అంతా మనకు అంతా మంచి జరుగుతుంది. మంచి జరగాలంటే మనకు అంతే, మనం అంతా శుభమే జరగాలి అనుకున్నప్పుడు మనం కోరుకున్న కోరికలన్నీ కూడా బాబా జరిపి తీరుస్తాడు. కాబట్టి ఈ సిద్ధాంతం అనేది కంపల్సరీ మనకు అద్భుతంగా పనిచేస్తుంది. ఈ యొక్క సిద్ధాంతం మీదే మనం నమ్ముకొని ప్రతి ఒక్క కర్మ అనేది మనం చేసినట్లయితే ఆ కర్మ అనుసారంగానే మనకు బాబాగారు అన్ని కోరికలు నెరవేరుస్తారు, ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తాడు అని చెప్పి ఈరోజైతే మనకి చాలా చక్కటి సందేశాన్ని అయితే బాబాగారు అయితే మనకు అందించారండి. కాబట్టి అందరూ కూడా బాబాగారు ఏది చెప్పినా మనస్ఫూర్తిగా నమ్ముకుంటే కంపల్సరీ మంచి జరుగుతుంది. మనం ఏదైనా చెడ్డ పని చేస్తే మనకు చెడు వస్తుంది, మంచి పని చేస్తే మనం మంచి జరుగుతుంది. కాబట్టి ఏదైనా సరే మనం మంచి చేయడానికే ప్రయత్నం చేయాలి, కానీ చెడు చేయడం మాత్రం అస్సలు చేయవద్దు. ఆమె మంచితనంతో అట్లా రొట్టె చేసి ఇచ్చింది నయమైంది, అదే చెడుగా ఇస్తే మాత్రం ఆమెకు చెడే జరుగునేమో. కాబట్టి ఏది మంచి చేస్తే అదే మనకు తిరిగి వస్తుంది, ఏది చెడు చేస్తే అదే తిరిగి వస్తుంది అని చెప్పేసి బాబా గారు అదే చెప్పారనమాట. కాబట్టి మనం ఆమె మంచి చేసింది కాబట్టి మంచిగా తిరిగి వచ్చింది. అదే ఒకవేళ చెడు చేస్తే ఆమెకే చెడు జరిగేది. ఈ మాటలో బాబాగారి మాటలో ఆంతర్యం ఇదే చెప్పేసి బాబాగారు చెప్పారనమాట.
అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధా సబూరి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ please like, share, subscribe my channel.